ఎలాగైనా చిన్నగాని ఉద్యోగం మానిపించేస్తే నాకు తోడుగా ఉంటాడు. దానికంటే ఇది ఈజీ కదా.
నోర్ముయ్.
మీరు గమనించలేదు కానీ మీ దగ్గర చేరాక చిన్నాలో చాలా మార్పు వచ్చింది. ఇదివరకట్లా ఆ ఆకతాయితనం, మొండితనం చాలా వరకు తగ్గాయి.
ఇంత దూరం వచ్చి అంతా చూడకుండా వెళ్తే ఏం బాగుంటుంది? ఏంటి అలా చూస్తున్నారు?
అసలు నీ ఉద్దేశం ఏంటా అని.
అంటే
నేను వెళ్దామంటుంటే నువ్వు ఉందామంటున్నా? ఏయ్, ఇటెందుకు వస్తున్నావు? మనం వెళ్లాల్సింది ఈ రూట్లో కాదు కదా.
అంటే చిన్న పనుంది, ఓ 2 మినిట్స్లో వెళ్ళిపోదాం.
పనుందా? నీకు పనుందని నన్ను ఇక్కడికి తీసుకొస్తావా? What the hell are you doing?
మరీ అంత సీరియస్ అవ్వకండి మేడం. ఇగో ఈ టాబ్లెట్స్ మా మాస్టర్కి ఇచ్చేసి వెళ్ళిపోదాం. ఒక్కసారి కారు దగ్గరండి, మా వాళ్ళని పరిచయం చేస్తాను.
నేను రాను.
వస్తే ఆశ్చర్యం కానీ రానంటే ఆశ్చర్యం ఏముందిలేండి. నేను వెళ్ళొస్తాను, మీరు ఇక్కడే కూర్చోండి. లక్ష్మే, రే నువ్వేంట్రా ఇక్కడ?
ఇదిగో లక్ష్మి పొంగల్ చేసిందంట, టేస్ట్ ఎలా ఉందో చూడమంటే వచ్చా.
ఆహా, వాళ్ళకేమైనా ఉంచావా? మొత్తం నువ్వే తింటున్నావా?
నేను మరీ అంత తిండిపోతును కాదురా, చెరో కొంచెం ఉంచానులే.
అబ్బా
చిన్నా చిన్నా, ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడే ఇవిగో మాస్టర్ గారికి మందులు.
ఏంట్రా నువ్వు కారులో వచ్చావా?
మరి కారు హారన్ కొడుతున్నదెవరు?
కార్లో వసు అని మా ఆఫీస్లో పనిచేసే అమ్మాయి ఉందిలే.
అవునా? మరి లోపలికి రమ్మలేకపోయావా?
తను రాదులే, అదో టైప్ మనిషి.
ఇంటి దాకా వచ్చి బయటే ఉంటే ఏం బావుంటుంది? నేను పిలుచుకుని వస్తానుండు.
ఏరా, ఎవర్రా అమ్మాయి?
ఆ రోజు చెప్పాను కదరా, ఆఫీస్కి ఓ మంచి ఫిగర్ వచ్చిందని, తనే.
నమస్తే అండి, లోపలికి రండి, మజ్జిగ తాగి వెళ్తురు కాని.
చిన్న ఎక్కడా?
వస్తున్నాడండి. మీరిక్కడే ఉండడం ఎందుకు? లోపలికి రండి ప్లీజ్, రండి. ఏమండి?
లక్ష్మి, అమ్మా లక్ష్మి.
లక్ష్మి బయటికి వెళ్ళింది మాస్టరు, వస్తుంది.
అవునా,
ఇవిగోండి మీకోసం మందులు మంది తీసుకొచ్చాను.
చాలా సంతోషం బాబు.
చిన్న అమ్మాయి కారు తీసుకుని వెళ్ళిపోయింది.
ఏ లక్ష్మి? అవునా, కొంప ముంచేసింది.
చిన్న
అయ్యా బాబోయ్,
ఏమైందిరా?
మరీ మెంటల్ దానిలా ఉందిరా బాబు ఇది. ఇప్పుడేం చేయాలి? రేయ్ నీ బండిది.
పెట్రోల్ లేదురా, అయిపోయింది.
దరిద్రుడా, ఎప్పుడు పనికొచ్చావు?
చిన్న
అరే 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 చిన్న.
ఇదిగోండి క్రిష్, కార్ కీస్.
ఇదేంటమ్మా నువ్వు తీసుకొచ్చావు? చిన్న ఏడి?
అతనికి ఊరు నిండా పనులున్నాయి క్రిష్. నేను మీకు ముందే చెప్పాను కదా, అతనితో నాకు సెట్ అవ్వదు, అతను నాతో రావడం నాకు కంఫర్ట్గా ఉండదని చెప్పాను కదా.
ఏమైందమ్మా? ఏం చేశాడు?
మీరేం చెప్పారు? అతను నాతోనే ఉంటాడు, నాకు సెక్యూరిటీగా ఉంటాడని కదా చెప్పారు. కానీ అతను నా పాటికి నన్ను వదిలేసి ఎవరికో మందులు ఇవ్వాలని వెళ్ళిపోయాడు.
అసలు అతనికి డిసిప్లినే తెలీదు, ఎదుటి వాళ్ళను ఎలా గౌరవించాలో తెలీదు, ఎలా మాట్లాడాలో తెలీదు. He's a manners fellow. Straight ఇంటికి రాకుండా కార్ని ఎటేటో తీసుకువెళ్ళాడు. స్లమ్ ఏరియాలకు తీసుకెళ్లి నన్ను అక్కడ కూర్చోబెట్టి తను ఎవరితోనో కబుర్లు చెప్తున్నాడు. నాకు కోపం వచ్చి కార్ని తీసుకొచ్చేశాను.
సారీ అమ్మా.
అతను చేసిన తప్పుకి మీరెందుకు క్రిష్ సారీ చెప్తారు? Okay, forget it. ఇంకా 50% చూడాలి. రేపు కానీ ఎల్లుండి కానీ మీరు ఎప్పుడంటే అప్పుడు మరోసారి వెళ్ళొస్తాను.
అలాగే.
వస్తానంటీ.
చూసావు కదమ్మా, చిన్నాని ఏమి అనొద్దు అనొద్దు అంటావు. ఇప్పుడు చూడు ఎలాంటి పని చేశాడు.
అంటే టాబ్లెట్స్ తీసుకోవడం
తప్పు కాదంటావా? టాబ్లెట్ తీసుకోవడం తప్పు కాదమ్మా, కానీ చెప్పిన పని పక్కన పెట్టి మిగిలిన పనులు చేయడం తప్పంటాను. ఆ అమ్మాయి అమెరికా నుంచి వచ్చిన అమ్మాయి, ఆ అమ్మాయిని వాళ్ళ కాలనీకి తీసుకువెళ్ళడం తప్పు కాదా? అప్పటికి raja ముందే చెప్పాడు, ఆ అమ్మాయి చాలా సెన్సిటివ్, జాగ్రత్తగా చూసుకోవాలి అన్నాడు. అసలు ఆ అమ్మాయి వచ్చిన రోజే ఆఫీసులో వీడు జలకిచ్చాడు తెలుసా? నా సీట్లోనే కూర్చొని ఆ అమ్మాయిని కాసేపు కంగారు పెట్టాడు. నేను రాకపోయి ఉంటే ఆ రోజే ఇద్దరికీ గొడవయ్యేది తెలుసా? వీడు తెలివిగలవాడే కాని బాగా అల్లరి మనిషి అమ్మా, పద్ధతి తెలియని మనిషి.
అందుకే కదా డాడీ తనని మీ దగ్గరికి పంపించింది. మీ దగ్గరుంటే పద్ధతి మారుతుంది, మంచి మనిషిగా మారతాడనే ఆశ డాడీ.
ఏంటోనమ్మా, నీ నమ్మకం నీది గాని నాకు మాత్రం వాడి మీద నమ్మకం కలగట్లేదు.
బస్సు
వచ్చింది, నీ గురించి అంతా చెప్పింది.
నేను నీకేం చెప్పాను, నువ్వేం చేశావు?
డాడీ.
నువ్వుండమ్మా, నేను వీడితో మాట్లాడాలి. చెప్పు, నేనేం చెప్పాను, నువ్వేం చేశావు?
అంటే మధ్యలో మందులు అవసరమైతేను.
ఎవరికి? నీకా?
నాకు కాదు, మా ఇంటెదురుగా ఉండే మాస్టర్కి.
దానికి ఆ అమ్మాయిని మధ్యలాపి తీసుకురావాలా? సరే, తెచ్చావే అనుకో. సరాసరి ఇంటికొచ్చి ఆ అమ్మాయిని ఇంట్లో దింపి ఆ తర్వాత మందులు వాళ్ళకివ్వచ్చు కదా. అమెరికా నుంచి వచ్చిన పిల్లని ఇలా ఊరంతా తిప్పుతావా
అంటే వచ్చేదారే కదా అని
అని నువ్వనుకుంటే సరిపోతుందా? కనీసం ఆ అమ్మాయిని పర్మిషన్ అని అడిగావా? నీ ఇష్టానికి నువ్వు నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ అనుకుంటున్నావా?
కాదు.
మరి ఎందుకు అలా చేశావు?
డాడీ.
చూడు, ఈసారికి కరుణ మొహం చూసి వదిలేస్తున్నాను. ఇంకోసారి నీ సొంత తెలివితేటలు ప్రదర్శించావనుకో, బాగోదు.
అలాగే.
నీ గురించి ఇంకో కంప్లైంట్ నేను వినకూడదు. వెళ్ళు, వెళ్ళి బుద్ధిగా ఉండడం నేర్చుకో.
అలాగేనండి.
మరీ కక్కుర్తి కాకపోతే మొత్తం తాగేయాలా? అప్పుడప్పుడు కొంచెం మిగిల్చుకుని ఉంటే శుభ్రంగా గొంతు తడుపుకునేవాళ్ళం కదా. ఇది ఏ మూలకు సరిపోతుంది? ఈ చిన్నగడొకడు అనవసరంగా ఉద్యోగం అంటూ వెళ్ళిపోయి నా పట్టుకొట్టాడు. ఇక లాభం లేదు, మన విద్య నమ్ముకోవాల్సిందే.
పండు, పండు,
వస్తున్నా వస్తున్నా. ఏంటి లక్ష్మి ఇలా వచ్చావు?
చిన్న వచ్చాడా?
ఏది ఇంకా రాలేదుగా?
రాలేదా?
ఈరోజు మందు కోసం లక్ష్మిని కాకా పట్టేయాలి.
అవును పండు, మొన్నొచ్చిందే ఒక అమ్మాయి.
ఆ అమ్మాయికి ఏమైంది?
ఆ అమ్మాయి పేరేంటి?
వసు అనుకుంటా.
ఆ అమ్మాయి నిజంగా చిన్నవాళ్ళ ఆఫీసేనా?
అవును,
ఇద్దరూ ఒకే చోట పనిచేస్తూ ఉంటారా?
ఒకే ఆఫీస్ అంటే ఒకే చోట పనిచేస్తారు కదా. అసలు నీ డౌట్ ఏంటి చెప్పు.
అంటే ఇద్దరు పక్క పక్క సీట్లేనా?
అనుకుంటాను.
అయినా చిన్న ఎందుకు అమ్మాయిని కార్లో ఎక్కించుకొని తిప్పుతున్నాడు? అక్కడ ఏమైనా డ్రైవర్ ఉద్యోగం చేస్తున్నాడా?
లేదే.
మరెందుకు తిప్పుతున్నాడు?
నాకేదో అనుమానంగా ఉంది లక్ష్మి.
అనుమానమా? అనుమానం అంటే?
ఇప్పుడు అవన్నీ మనం అడిగినా చెప్తాడని నమ్మకం లేదు. అదే మందులో కూర్చోబెట్టి అడిగామనుకో మొత్తం తనే చెప్పేస్తాడు.
ఛీ!
మందుకున్న పవర్ అలాంటిది లక్ష్మి. మరి నీకు నిజం తెలియాలంటే ఓ ఫుల్లు కనీసం హాఫ్ అయినా ఖర్చు అవుతుంది.
పండు,
నా కోసం కాదు లక్ష్మి, నీ కోసమే, ఆలోచించుకో.
సరే ఎంత కావాలి చెప్పు.
హాఫ్ అంటే ఓ 200 కావాలి. మందు తక్కువైతే సగమే చెప్తాడేమో, ఫుల్ అయితే మొత్తం చెప్తాడు. ఓ 500 ఇవ్వు.
హాఫ్ 200 అయితే ఫుల్ 500 ఎందుకు అవుతుంది?
పంతులమ్మ కదా, లెక్కలు బాగా వచ్చా నీ ఫీలింగు. మందు 400, మరి మంచికి 100 అయినా కావాలి కదా.
500 అంటే
నిజం తెలియాలంటే తప్పదు. ఇవివు.
ఇదిగో.
రే పండు,
అబ్బని అబ్బా, టైంకొచ్చాడు.
నువ్వేంటి లక్ష్మి ఎక్కడున్నావు?
అది నీకోసమే వచ్చాను.
నా కోసమా? ఎందుకు?
అదే నీకేమైనా కావాలేమోనని.
నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, కొంచెం కాఫీ తీసుకొస్తావా?
అలాగే.
ఎరా, తలనొప్పిగా ఉంటే మందు అడగలి కానీ కాఫీ అడుగుతావేంట్రా?
ఏడ్చావు లేదవా, మందు కోసం లక్ష్మిని అడగలే ఏంటి? అసలే వాళ్ళ ఇబ్బందులు వాళ్ళుంటే మనం వాళ్ళ మీద పడిపోవడం ఏంట్రా నీచంగా.
అది సరేగాని నీకు తలనొప్పి ఏంట్రా కొత్తగా?
ఆ వసుతోనేరా.
వసూతోనా? అదేంట్రా సూపర్ ఫిగరు, ఆ అమ్మాయి ఆఫీస్కి రావటం నా అదృష్టం అది ఇది అన్నావు.
ఇంతలోనే తలనొప్పిగా మారిందా?
అవునరా, ఆ పిల్లకి అందం ఉంది, డబ్బు ఉంది, చదువు ఉంది, అంతకంటే మించిన బలుపు ఉంది.
ఆ పిచ్చోడా, డబ్బు, చదువు, అందం ఈ మూడు కలిసుండే అమ్మాయిలకి బలుపుంటం కామన్ రా. కొన్నాళ్ళు పోతే నీకు అలవాటవుతుందిలే బలుపు.
ఏంటది? ఆ అమ్మాయి స్పీడ్ చూస్తుంటే తొందరలోనే నన్ను ఆఫీస్ నుంచి బయట పంపించేలా ఉందిరా బాబు.
ఆ అమ్మాయి సంగతి సరేగాని ఇక్కడ ఎదురింటి అమ్మాయి సంగతి ఆలోచించావా?
ఎదురింటి అమ్మాయా? అంటే లక్ష్మీనా? లక్ష్మికి ఏమైంది?
నువ్వు ఆ అమ్మాయి వసూని మన బస్తీకి తీసుకొచ్చినప్పటి నుంచి లక్ష్మి మనసు గందరగోళంగా ఉంది. ఎవరా అమ్మాయి, చిన్నాకి ఆ అమ్మాయి కనెక్షన్ ఏంటి, ఒకటే కుమిలిపోతుంది.
రేయ్, తనేదో మామూలుగా అడుగుంటుంది, నువ్వు దానికి ఓ తెగ కలరింగ్ ఇవ్వకు. నా మనసంతా ఏంటో కెలికేసినట్టుంది, మందేద్దాం పద.
అబ్బా, నువ్వు నిజంగా గ్రేట్ రా బాబు. వెళ్దాం పదా.
చాలు చాలా ఆంటీ.
ఏం చాలు, కడుపు నిండా తినాలి.
ఇక్కడికి వచ్చాక నేను చాలా ఎక్కువ తినేస్తున్నాను తెలుసా ఆంటీ?
ఇది ఎక్కువ తిన్నట్లా? భలే దానివే. ఈ మాత్రం కూడా తినకపోతే ఒంట్లో బలం ఎలా వస్తుంది? మొహమాట పడకుండా తిను.
అంటే నాకు డౌట్.
ఏంటమ్మా అది?
ఓ పక్క డాక్టర్గా డ్యూటీ చేస్తున్నారు, మరో పక్క ఇంట్లో అమ్మగా భార్యగా మీ డ్యూటీస్ని చాలా పర్ఫెక్ట్గా పూర్తి చేస్తున్నారు. అసలు ఇది ఎలా సాధ్యం ఆంటీ? ఇంత పర్ఫెక్ట్గా ఎలా ఉండగలుగుతున్నారు? మీ కష్టంగా అనిపించడం లేదు?
ఇష్టం ఉన్న చోట కష్టం అనే పదానికి అర్థం లేదమ్మా. నా భర్త, నా పిల్లలు, నా ఇల్లు నాకిష్టం. నా ప్రొఫెషన్ నాకిష్టం. దేనికి లోటు రాకుండా చూసుకోవటంలోనే నాకు ఆనందం ఉంది, సంతోషమూ ఉంది.
Really you are great aunty. ఎన్ని పనులు చేయాలంటే మేబీ నా వల్ల అయితే కాదనుకుంటాను.
నువ్వు లవ్ చేసి పెళ్లి చేసుకుంటే అప్పుడు నీకు అలవాటు అవుతుందిలే.
అను, షటప్. ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? సారీ వసు, తనేదో తెలియకుండా మాట్లాడింది.
నో ప్రాబ్లం అంకుల్, తనకి తెలియదు కదా, ఇప్పుడు తెలుసుకుంటుందిలేండి. చూడను, ఈ ప్రేమించటాలు, లవ్లు, అట్రాక్షన్స్ ఇవన్నీ నా దృష్టిలో వేస్ట్ ఆఫ్ టైం. ఓకే?
I never fall in love.
తన మాటలకేముంది కానీ, ఇంతకీ నీ ప్రాజెక్ట్ వర్క్ ఎంతవరకు వచ్చిందమ్మా? అక్కడికెక్కడికో రాచకొండ వెళ్ళాలి అన్నావు, ఏమైంది? మొత్తం చూసొచ్చావా?
లేదంకుల్, ఇంకా సగం చూడాలి.
ఓహో,
మొన్న వెళ్ళినా పూర్తిగా చూడలేకపోయాను. రేపు వెళ్ళి పూర్తిగా చూసొస్తాను.
ఒక్క రోజులో వెళ్ళి చూడలేకపోయావా? నేనైతే ఓ గంటలో మొత్తం చూశాను.
నువ్వు చూడటం వేరు, వసు చూడటం వేరు. తను రీసెర్చ్ చేస్తుంది. ఒక్కరోజు ఎలా సరిపోతుంది?
కానీ ఇక్కడ మాత్రం నాకు చాలా ఎంబారసింగ్గా ఉంది అంకుల్.
ఎందుకమ్మా?
ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కరూ వాళ్ళ పనులు మానుకొని మరీ నన్నే అబ్జర్వ్ చేస్తున్నారు.
అవును,
ఆఫీస్లో ఒక్కడు చూస్తుంటేనే చాలా చిరాగ్గా అనిపించింది. అలాంటిది బయటకొస్తే అందరూ అలానే నన్ను చూస్తుంటే చాలా అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది అంకుల్. సగం అక్కడే నర్వస్ ఫీల్ అయిపోతున్నాను.
నేను ఆ రోజే చెప్పాను కదా వసు, ఒకటి మనం అందంగా లేకుండా ఉండాలి, లేదా మనం ఎవరిని పట్టించుకోకుండా ఉండాలి. అప్పుడే మనకు కంఫర్టబుల్గా ఉంటుంది. లేదంటే ఇదిగో ఇలాగే ఉంటుంది.
అను. అమ్మా వసు, తన మాటలేం పట్టించుకోకు. నువ్వు ఎవ్వరినీ పట్టించుకోకుండా పన్ను చూసుకో. ఒకవేళ ఎవరైనా లిమిట్స్ దాటినట్టు నీకు అనిపిస్తే వెంటనే నాకు ఇన్ఫార్మ్ చెయ్యి. వాళ్ళంతూ నేను చూస్తాను.
Okay uncle.
Good. మరి మిగిలినవి చూడటానికి ఎప్పుడు వెళ్తున్నావు?
రేపే అంకుల్. హలో, చెప్పండి క్రిష్. నేను రెడీ. ఇంకా ఎవరు రాలేదు క్రిష్. Okay, thank you.
నువ్వా? ఏంటి నువ్వొచ్చావు?
ఎక్కడికో వెళ్ళాలన్నారంట కదా, కార్ రెడీ.